Hyderabad police commissioner గా సీవీ ఆనంద్ బాధ్యతలు స్వీకరించారు. సిపి ఆఫీస్ లో ప్రస్తుత సిపి శ్రీనివాస్ రెడ్డి నుంచి ఛార్జ్ తీసుకున్నారు. అయితే సివి ఆనంద్ ని ప్రభుత్వం మళ్లీ హైదరాబాద్ సిపిగా నియమించడానికి వెనుకున్న వ్యూహం ఏంటి? ఇప్పటి వరకు హైదరాబాద్ సిపి వేరు, ఇక వేరు. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన CV Anand law and order సంగతి చూస్తామన్నారు. ప్రజలతో ఫ్రెండ్లీగా ఉంటూ నేరస్తులతో మాత్రం స్ట్రాంగ్ గా ఉంటామని స్పష్టం చేశారు. తద్వారా తాను ఎలా ఉండబోతున్నది చెప్పకనే చెప్పారు. ఇక ఆయన ఛార్జ్ తీసుకోగానే ముందుగా కనిపిస్తున్న అతిపెద్ద సవాలుగా వినాయక నిమజ్జనం ఉంది. అదే రోజు మిలాద్ ఉన్ నబీ పండుగ కూడా ఉంది. ఈ రెండు కారణాలతో సెప్టెంబర్ 17కి ప్రభుత్వం సెలవు కూడా ప్రకటించింది. ఇప్పుడు ఈ నిమజ్జనోత్సవం ప్రశాంతంగా సాగేలా చేయడం కొత్త సిపి ముందున్న లక్ష్యం. ఇక్కడ తేలాల్సిన అంశం ఒకటి ఉంది. ఇదే సివి ఆనంద్ ఇదివరకు కూడా హైదరాబాద్ సిపిగా పనిచేశారు. 2021 డిసెంబర్ 25 నుంచి 2023 అక్టోబర్ 12 వరకు సిపిగా విధులు నిర్వర్తించారు. ఈ కాలంలో చాలా కఠినంగా వ్యవహరించారు. చాలా విషయాల్లో సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉండడంతో ఒక్కోసారి ప్రభుత్వానికి కూడా ఇబ్బంది కలిగేది. అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్న టైంలో ఎన్నికల సంఘం ఆదేశాలతో అక్టోబర్ 13న బదిలీ అయ్యారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకు ఏసీబీ డీజీగా బాధ్యతలు అప్పగించింది. దాంతో ఆయన డీసీపీ స్థాయికి చేరుకున్నారు. అయితే హైదరాబాద్ సిపి అనేది అడిషనల్ డీజీ స్థాయి పోస్టు. డీజీపీ స్థాయి అధికారిని ప్రభుత్వం ఇప్పుడు అడిషనల్ డీజీ స్థాయి పోస్టులో నియమించింది. ఇలా చేయడానికి ప్రధాన కారణం సివి ఆనంద్ శైలే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయనే సిపిగా ఉండాలని రేవంత్ సర్కార్ డిసైడ్ అయిందనుకోవచ్చు. ఇప్పటి వరకు హైదరాబాద్ సిపిగా శ్రీనివాస్ రెడ్డిని సీఎం రేవంత్ రెడ్డి ఏరి కోరి నియమించుకున్నారు. శ్రీనివాస్ రెడ్డిది కూడా రేవంత్ రెడ్డి జిల్లాయే. ఇద్దరిది రెడ్డి సామాజిక వర్గమే. తద్వారా హైదరాబాద్ వ్యవహారాలు, లా అండ్ ఆర్డర్ అన్ని తన కంట్రోల్లో ఉండేలా రేవంత్ రెడ్డి ప్లాన్ చేసుకున్నారు. కానీ పరిస్థితి ఆ స్థాయిలో లేదనే వాదన వినిపిస్తోంది. క్రమంగా లా అండ్ ఆర్డర్ పట్టు తప్పుతోందని, రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ట్రాఫిక్ సమస్యలు కూడా పెరుగుతున్నాయనే రిపోర్టులు వస్తుండటంతో సీఎం రేవంత్ రెడ్డి అలర్ట్ అయ్యారు. హైదరాబాద్ లో డ్రగ్స్ వాడకం కూడా విపరీతంగా ఉంది. పబ్బులు, క్లబ్లతో పాటు సిటీ శివార్లలో కూడా డ్రగ్స్ వాడకం విచ్చలవిడిగా సాగుతోంది. డ్రగ్స్ అనే మాటే వినపడకూడదని సీఎం అంటుంటే టాలీవుడ్ లో డ్రగ్స్ మూలాలు బయటపడుతున్నాయి. ఇవన్నీ పరిస్థితి కంట్రోల్ తప్పుతున్న సంకేతాలు ఇస్తున్నాయి. అయితే శ్రీనివాసరెడ్డి కూడా కఠినంగానే వ్యవహరించారు. చాలా విషయాల్లో ఆయన కూడా రాజీ పడకుండానే బాధ్యతలు నిర్వర్తించారు. అయినప్పటికీ ఎక్కడో సీఎం రేవంత్ రెడ్డికి ఆయనపై అసంతృప్తి ఉన్నట్లు తెలుస్తోంది. ఆ కారణంగానే మళ్లీ సివి ఆనంద్ని రంగంలోకి దింపారనుకోవచ్చు. సివి ఆనంద్ ముందు కొన్ని సవాళ్లున్నాయి. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కొనసాగుతూ ఉంది. దీనిపై అత్యంత కఠినంగా వ్యవహరిస్తారని తెలుస్తోంది. హైదరాబాద్ లో ట్రాఫిక్ బాగా పెరిగింది. నాలాలు ఉప్పొంగి ప్రవహిస్తూ ట్రాఫిక్ మరింత ఆలస్యమయ్యేలా చేస్తున్నాయి. ఇక నేరాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు ఎప్పట్లాగే ఉంటున్నాయి. మొత్తంగా లా అండ్ ఆర్డర్ పక్కాగా అమలు చేసేందుకు మరింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తోందని విశ్లేషకులు చెబుతున్నారు. కొత్త సిపి ఈ అంచనాలను అందుకుంటారనే టాక్ ఉంది.